Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
చెన్నైకి 5 టీఎంసీల నీళ్లు ప్రతి సంవత్సరం మనం ఇవ్వాలి.
నమస్కారం, Today VGR స్వాగతం.
కొంత నీరు ఇచ్చారు. ఇటీవల జరిగినటువంటి నెల్లూరులో ఐఏబి సమావేశంలో సోమశిల నుంచి నీళ్లు కావాలని అడగడంలో, పట్టుబట్టడంలో ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు కానీ లేకుంటే అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు 5 టీఎంసీల నీళ్లు మాకు సోమశిల నుంచి ఇవ్వండి, మేము చెన్నైకి నీళ్లు ఇవ్వాలి అని అంటే ఇవాళ సమస్య లేదు మీకు. ఒక టీఎంసీ ఏం కర్మ, పోయి అడుక్కోవాల్సిన అవసరం లేదు. 2 టీఎంసీలు 3 టీఎంసీలు 5వ బ్రాంచ్ కెనాల్ కానీ ఈ యొక్క సత్యసాయి గంగా కెనాల్కి కానీ ఇచ్చే అవకాశం ఉంది. కానీ అవకాశాన్ని ఐఏబి సమావేశంలో ప్రస్తావన చేయలేదు. అధికారులు చేయాలని ఉన్నా అక్కడ ఉన్నటువంటి ఒత్తిడిలో ఎవరు చెప్పలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ కొంత రైతులు ఇబ్బంది పడుతున్నారు, నష్టపోతున్నారు. ప్రభుత్వం ముందుకొచ్చి 1 టీఎంసీ ఇస్తానన్న దానికి సంతోషం, కానీ ఆ నీటిని వెంటనే విడుదల చేసి రైతుల పొలాల్లోకి నీరు వచ్చే విధంగా కాలువల ద్వారా నీళ్లు ఇవ్వగలిగితే తప్పనిసరిగా రైతులకి సహాయం చేసిన ప్రభుత్వం అవుతుంది, మేలు చేసిన ప్రభుత్వం అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఏర్పాటు చేసిన ఆయకట్టు ఒక క్యూసెక్ 100 ఎకరాలు అంటే 60 క్యూసెక్లు కావాలి. కానీ ఇంకా అదనంగా అంటే పిల్ఫరేజ్ అని, ఎవాపరేషన్ అని ఇవన్నీ పరిగణలో తీసుకొని నియర్లీ డబుల్ అమౌంట్ 100 నుంచి 120 క్యూసెక్ల దాకా రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటి? రైతన్నలకి నీళ్లు చేరాలి. నీరు కూడా ఎన్ని రోజులు కావాలి? నుంచి పెడితే ఎంత 30-45 రోజులు కావాలి. సో అంతకాలం కంటిన్యూస్గా రిలీజ్ చేస్తూ పోవాలి.
దాని ప్రకారం ప్లాన్ చేసి రిలీజ్ చేయడం జరుగుతుంది. మేము ఇచ్చిన లెటర్లో 1 TMC అడిగాం. 10,000 క్యూసెక్లో 1 TMC. ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడు, మొత్తం ఆయనకే తెలిసినట్టు. 1 TMC వచ్చి సూళ్లూరుపేట, గూడూరు కూడా కన్సిడరేషన్ తీసుకొని స్వర్ణముఖి నదికి పోవాలా, అక్కడ కూడా అవసరం ఉంది అని. బ్రాంచ్ కెనాల్ ఉంది, దానికి వేరేగా 20 TMC, fourth branch 30 TMC, so 150 to 180 TMC క్యూసెక్లో release చేస్తుంది. 20 cusec and 30 cusec, sorry. అంటే రైతన్నలకి ఇబ్బంది లేకుండా ఉండే బాధ్యత మేము తీసుకున్నాం. మొదలైంది. అక్కడ ట్యాప్ తిప్పంగానే ఇక్కడ రాదు, టైం పడుతుంది, కానీ మొదలైంది. నువ్వు బాలాయపల్లికి వచ్చి ఏం చెప్పాలనుకున్నావు? రైతన్నలకి నువ్వు ఎలా ఆదుకుంటున్నావు? వరదలు వచ్చినప్పుడు రాలా. దీనిలో ఇంకో మాట కూడా అన్నారు మీడియా మిత్రులు ఎవరైతే ఉన్నారో, అసలు మనం 1 TMC అడగడానికి అడుక్కోవడానికి అవసరం ఏముంది? ఐఏబి మీటింగ్లో మనం డిమాండ్ చేస్తుండొచ్చు అని. నిజమేనా? ఇది కూడా ఐఏబి మీటింగ్లో అసలు మనం డిమాండ్ చేస్తుండొచ్చు. ఇంకా రిపీట్ చేయాలంటే, ఇంకా నెక్స్ట్ లైన్ చెప్పాలంటే, అప్పుడు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ దీని మీద దృష్టి పెట్టలేదు అన్నారు. నిజమేనా? అందరికి పంపిస్తారు మాట్లాడిన వీడియో, సరే చూసుకోండి కావాలంటే. నిజమా కాదు? ప్రజాప్రతినిధులు అధికారులు మనం అసలు గట్టిగా అప్పుడే రైట్ఫుల్గా అడుగుతున్నారు. ఎవరండి ప్రజాప్రతినిధి? ఈ ప్రాంత ప్రజాప్రతినిధి అన్నాడు. ఎవరు ప్రజాప్రతినిధి? నేనే కదా వెంకటగిరి ఎమ్మెల్యే అంటున్నాడు కదా, మరి ఆయనే కదా. అంటే ఎవరిని మభ్య పెట్టాలనుకుంటున్నాడు, ఎవరిని మాయ మాటలు చెప్పాలనుకుంటున్నాడు?
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhars Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.